సుపుత్రులు కులాభరణులు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మధురంగా చెబుతున్నాడు. స్ఫురతర కీర్తిమంతులకు పుత్రులగాంచినగాక మూఢముష్కరుల కనంగ తేజములు కల్గవుగా. మణికీలితాంగుళాభరణములంగుళంబుల శుభస్థితి పెట్టినగాక గాజుటుంగరములు పెట్టినందున వికాసము కల్గునటయ్య భాస్కరా. భాస్కరా, సద్గుణ సంపన్నులైన కుమారులను కంటేనే కన్నవాళ్లకు కీర్తి ప్రతిష్టలు ఏర్పడతాయి. కానీ మందమతులను కుటిల బుద్ధులను కన్నట్లయితే వాళ్ళ వల్ల ఏమి శోభ కలుగుతుంది? మంచి రత్నాలు పొదిగిన ఉంగరాలు ధరిస్తేనే అందంగా శోభించినట్లుగా గాజురాళ్ల ఉంగరాలు తాల్చితే శోభ ఉండదు కదా. కీర్తిమంతులైన కుమారుల వల్ల కన్నవాళ్లు కాంతిమంతులవుతారు. నిత్యమైన ధనము నిర్మల కీర్తియ అన్నాడు ఆదిపర్వంలో నన్నయ్య మహాకవి. ఆ నిర్మల కీర్తిని సంపాదించిన కొడుకుల వల్ల కన్నవాళ్లకు తేజస్సు కలుగుతుంది. తనయులు ఉత్తములైతే తల్లిదండ్రులకు, వాళ్ళ వంశానికి, సమాజానికి, దేశానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు కలుగుతాయి. ఆ తనయులే అధములైతే తల్లిదండ్రులకు అప్రతిష్ట. గుణవంతుడైన పుత్రుడే జనకుణ్ణి పూజలతో ఎంతో ప్రసన్నుణ్ణి చేస్తాడు. ఇంకొక పద్యంతో మీ ముందుకు వస్తాను.